మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
అది అన్బ్రేకబుల్ ఉంటుంది. అట్లా మీరు ఏం కాదు, సూపర్గా ఉంటుంది, ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
మీరు చూడండి ఎంత గట్టిగా ఉంది, అన్బ్రేకబుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. జస్ట్ 3 రూపీస్ పడతాయి మీకు.
60 రూపీస్ బాక్స్ మొత్తం.
60 రూపాయలు బాక్స్. అలాంటివి కొరియన్ క్లిప్స్ ఉంటుంది, జస్ట్ 22 రూపీస్ పడతాయి. చాలా బాగా ఎంత బాగుంటుంది, ఎంత సూపర్గా ఉంటుంది. మీరు ఒక్కసారి మీ కస్టమర్ యూజ్ చేస్తారంటే వచ్చేసి మీకు జస్ట్ 30 రూపీస్కి పడతాయి. సారీ పిన్ మీకు రూపాయి నుంచి స్టార్టింగ్ ఉంది. కొరియన్ క్లిప్లో రూపాయి 2 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఇవి చూడండి 48 రూపీస్, 48 రూపీస్కి కేవలం ప్యాకెట్. జస్ట్ లైక్ సిల్వర్ సగం అలాంటివి ఆఫర్ మీకు ఎవరి ఇయర్ జస్ట్ మీకు 60 రూపీస్లో పడతాయి మీకు. అలాంటి ప్రైస్లో అలాంటివి కలెక్షన్ ఎవరి ఇయరు, ఎందుకంటే ప్రీమియం కలెక్షన్. ఎంత పెద్ద బుట్ట మేడం, 100 అనుకున్నారా?
అవును.
లేదు మేడం. 80 లేదు మేడం, జస్ట్ 50 రూపీస్కి ఇచ్చిన మీకు.
Only 50.
ఎస్ మేడం, హైదరాబాద్లోనే ఛాలెంజింగ్ ఉంది. జేపీ కంపెనీలో మీకు ఒరిజినల్ బ్రాండ్ కంపెనీదా ట్యాక్స్లో అంటే మన దగ్గర గ్యారంటీ ప్రైస్ ఇస్తున్నాం మీకు. జస్ట్ మీకు 30 రూపీస్ మొత్తం ట్రే అయితే రూపాయి కూడా కాదు మీకు. 299 రూపీస్కి ఎంత పెద్ద సెట్స్ ఉంది. దీంట్లో కూడా మోడల్స్ ఉంది మన దగ్గర. రూపాయిన్నర నుంచి స్టార్టింగ్ ఉంది. అన్ని కన్నా మంచి మంచి మోడల్స్ ఉంది
Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి One Star bangles దగ్గర నుంచి ఈ పండుగ సీజన్ కి ఫ్యాన్సీ స్టోర్ లో కానీ, జ్యువెలరీలో కానీ, కాస్మెటిక్స్ ఐటమ్స్ అండ్ అలాగే bangles కి లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసినాయంట. మంచి అప్డేటెడ్ డిజైన్స్ అన్ని కూడా ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను అండి. ఇది కంప్లీట్లీ హోల్సేల్ కాబట్టి మినిమం బిల్లింగ్ అయితే 5000 రూపీస్ అయితే చేయాల్సింది అయితే ఉంటుంది. ఇక్కడికి మీరు విజిట్ చేస్తే ఇవన్నీ కలిపి కూడా మీరు 5000 రూపీస్ బిల్లింగ్ అనేది చేసుకోవచ్చు. లేదు ఆన్లైన్ కావాలంటే కూడా సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. ఇట్లాంటి లేటెస్ట్ కలెక్షన్స్ తో పాటు One Star bangles దగ్గర నుంచి అన్న వాళ్ళు పాత కస్టమర్స్ ఎవరైతే ఉంటారో, అంటే రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఈ రోజు వీడియోలో మంచి ఆఫర్స్ కూడా ఇస్తారంట. సో ఆఫర్స్ డీటెయిల్స్ అన్ని కూడా అన్న వాళ్ళని అయితే అడిగి తెలుసుకుందాము. అంతకంటే ముందు నేను క్లియర్ గా కూడా అయితే అడ్రస్ మెన్షన్ చేసిన అండి. Begum Bazar బ్యాక్ సైడ్ అయితే వస్తుందన్నమాట. TopKhanna Masjid Gosha Mahal Road లో ఫస్ట్ మనకి లెఫ్ట్ లోనే ఉంటుంది One Star bangles ఇలా ఫ్యాన్సీ స్టోర్ అండి. ఓకే అన్న, సో ఏంటి ఇంతకు ముందు వీడియోలో bangles వీడియోలో మంచి ఆఫర్ ఇచ్చేసారు. సో ఎలా వచ్చింది రెస్పాన్స్? కానీ కస్టమర్?
మేడం. రెస్పాన్స్ అయితే అంత సూపర్గా వస్తుంది. అందుకనే ఈ వీడియో షూటింగ్ రాత్రి చేసుకున్నాం. సూపర్గా ఉంటుంది. ఆఫర్తో సహా bangles వచ్చిన తీసుకొచ్చినాం కదా, అటువంటివి గ్రాండ్ ఆఫర్ మీకు హైదరాబాద్ లెవెల్లోనే అది మన గ్యారంటీ ఉంటుంది. 50 ఇయర్స్ పాత షాప్స్ ఉంది, నో GST, free delivery. ఇక్కడ నుంచి ప్యాకింగ్ మీకు ఫ్రీ చేసి పంపిస్తాం. అలాంటి ఆఫర్తో సహా మీకు హైదరాబాద్ లెవెల్లోనే ఛాలెంజ్ ఉంది. అలాంటి ప్రైస్ మీకు ఇవ్వరు. ఎందుకంటే bangles మనం అన్ని గానం ప్రాఫిట్లతో సహా అంత తక్కువ మీకు 10 to 55% తక్కువ ప్రైస్ ఇచ్చినాయి.
అవును.
సో ఈ వీడియోలో మీకు ఫ్యాన్సీ అటువంటి ఆఫర్ల మంచి ఆఫర్స్లో మీకు ఆల్రెడీ మీరు తీసుకున్న దాంట్లో జస్ట్ మీరు మార్కెట్లో తీసుకున్నారు, ఇది 600, 500, 400 packet like 30 rupees, 40 rupees అట్లా తీసుకున్నారు కదా.
ఓకే. అవును.
మన దగ్గర ఇవి 25 రూపీస్, 26 రూపీస్ అటువంటి పర్చేసింగ్ ప్రైస్లో డైరెక్ట్ ఫ్యాక్టరీ ప్రైస్లో మీకు తీసుకొచ్చినాం. సూపర్గా డిఫరెంట్ ఉంటుంది. అది మన గ్యారంటీ ఛాలెంజింగ్ ఉంది. సో మీరు లేట్ చేయకుండా మన దగ్గర స్టాక్ ఉన్నప్పుడు వరకు అది ఆఫర్ ఉంటుంది. ఎందుకంటే అవి 600 రూపీస్ ప్రైస్ ఉంటుంది. సో నేను ఏం చేసిన అంటే ఓపెన్ 360 రూపీస్, 6 రూపీస్ అయితే 31 రూపీస్ కేవలం బ్యాక్ క్లిప్ మీరు 50 రూపీస్కి అమ్ముతుంటే మీకు 45% ప్రాఫిటబుల్ ఉంటుంది.
ఓకే.
అలాంటి ఆఫర్ ఉంటుంది మన దగ్గర.
సో ఫ్యాన్సీ స్టోర్లో అండి మంచిగా ఆఫర్ ప్రైజెస్ ఇస్తున్నారంట.
సో మీకు సూపర్గా మీకు ఒకసారి లైన్ తోటి రేంజ్ వైజ్గా లిమిటెడ్గా చూపిస్తబోతున్నాం. ఫస్ట్ ఇవి 3 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకేనా ఫస్ట్ ఐటమ్?
బ్యాక్ క్లిప్స్ ఉంది. బ్యాక్ క్లిప్ అన్బ్రేకబుల్ ఉంటుంది. మీరు అన్ని కావాలంటే తీసుకోవచ్చు. అది అన్బ్రేకబుల్ ఉంటుంది. అట్లా మీరు ఏం కాదు, సూపర్గా ఉంటుంది.
Okay.
ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. మీరు చూడండి ఎంత గట్టిగా ఉంది, అన్బ్రేకబుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. జస్ట్ 3 రూపీస్ పడతాయి మీకు.
Okay.
అలాంటివి దీనికి పెద్ద సైజ్ కావాలంటే 4 రూపీస్ పడుతుంది మీకు. అలాంటివి ఇంకా సూపర్గా క్వాలిటీస్ కావాలంటే ఇది ట్రాన్స్లేట్ కలర్లో జరీ టైప్లో గ్లిటర్ టైప్లో కావాలంటే జస్ట్ మీకు 6 రూపీస్, 5 రూపీస్ అలా పడుతుంది. అటువంటివి రేంజ్ ఉంటుంది. ఇవి అయిపోయిన తర్వాత ఇట్లాంటివి చిన్న చిన్న క్లిప్స్ కావాలంటే అన్ని గానం క్లిప్స్ మీకు జస్ట్ 60 రూపీస్లో దొరుకుతాయి.
Okay. 60 రూపీస్ box మొత్తం.
60 రూపాయల బాక్స్. మీరు ఈ బాక్స్ 120, 150కి అమ్మితే అంటే చిన్నపిల్లలకి వాళ్ళకి ఈజీగా తీసుకుంటారు కస్టమర్. సో అలాంటివి బనానా క్లిప్స్ ఉంది.
అవును.
బనానా క్లిప్స్ కూడా బాగా సూపర్ క్వాలిటీ ఉంటుంది. కొరియన్ క్లిప్ లెక్క ఉంటుంది కదా, అటువంటి వెరైటీస్ ఉంటుంది. మీరు చూడొచ్చు.
చూడండి
జస్ట్ మీకు 12 రూపీస్, 13 రూపీస్, 10 రూపీస్. ఇవి అయిపోయిన తర్వాత జస్ట్ 1 రూపీస్ 9 పైసా పడతాయి. అవి 199కి మొత్తం ప్యాకెట్ 100 బంచెస్ ఉంటుంది దీంట్లో.
రబ్బర్ బ్యాండ్స్.
సూపర్ ఉండి ప్రీమియం వెరైటీ ఉంటుంది.
అచ్చా, ఓకే.
మీకు ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా మంది ప్యాకింగ్లో కవర్లో తీసుకుపోతారు కదా, వాళ్ళకి ఇది కవర్ ఒక్కసారి ఖరాబ్ అయిపోయింది అనుకో అది వేస్ట్ అవుతుంది.
అవును.
ఎందుకంటే స్టాక్ డల్గా డెడ్ స్టాక్ అవుతుంది.
అవును.
అవి ప్రీమియం ప్యాకింగ్లో మీకు కవర్ బాక్స్ ట్రాన్స్పరెంట్ బాక్స్లో ప్యాకింగ్ చేసిన ఇచ్చిన అనుకో అవి మీకు ఇప్పటి వరకు మీకు సేల్ ఖతం అయిపోయిన వరకు ఉంటుంది.
ఓకే.
ఇక్కడ కూడా చూడొచ్చు. ఇక్కడ మీకు కొరియన్ క్లిప్లా స్టోన్ ఉంటుంది కదా, అటువంటివి రేంజ్ ఉంటుంది. జస్ట్ మీకు 6, 7 రూపీస్, 8 రూపీస్ అలా పడితే మీకు అన్బ్రేకబుల్ ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది. సూపర్గా కలెక్షన్ ఉంటుంది. అలాంటివి కొరియన్ క్లిప్స్ ఉంటుంది. జస్ట్ 22 రూపీస్ పడుతుంది. చాలా బాగా యూజ్ అవుతుంది సూపర్గా. మీకు 360కి మొత్తం బాక్స్ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ కూడా చూడొచ్చు మీకు 5 రూపీస్, 4 రూపీస్, 3 రూపీస్, 8 రూపీస్ అలాంటివి క్లిప్లో మన దగ్గర బోల్డ్ మోడల్ ఉంటాయి.
చూడండి
చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా బాగుంటుంది, సూపర్ కలెక్షన్ ఉంటుంది. ఇక్కడ కూడా చూడండి మీరు రబ్బర్స్ అట్లాంటివి స్టోన్లా బనానా క్లిప్స్ కావాలంటే ఇవి అయిపోయిన తర్వాత చాలా మంది ఎట్లాంటి బ్యాక్ క్లిప్స్ అంటారు కదా, జస్ట్ మీకు 25 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఇవి 25 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
25.
దీంట్లో 35 రూపీస్ వరకు ఉంటుంది. అంతకుముందు అదే ప్రైస్ అదే ఐటమ్ నేనే 60 రూపీస్, 55 రూపీస్, 50 రూపీస్కి ఇచ్చిన అందరు కస్టమర్కి హోల్సేల్లో.
Okay.
సో మీరు కూడా ఈసారి మన దగ్గర అంతా బాగా ఆఫర్తో సహా మీరు మీ బిజినెస్లో డెవలప్ చేసుకోండి.
Okay.
అటువంటి ఆఫర్ మీకు హైదరాబాద్ లెవెల్లో ఛాలెంజ్ ఉంటుంది మీకు ఎవరి ఇయర్. ఇవి చూడండి 30, 35 రూపీస్కి అటువంటి బటర్ఫ్లైలో చూడొచ్చు మీరు.
Butterfly clips.
అలాంటి స్టోన్ క్లిప్ల డిజైన్ చూడండి మీరు. ఇవి అయిపోయిన తర్వాత అటువంటి రబ్బర్లో మీకు 3 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
Okay.
దీంట్లో కూడా మన దగ్గర సూపర్ ఆఫర్ ఉంటుంది. దీంట్లో కూడా బోల్డ్ మోడల్ బోల్డ్ ప్రింటెడ్ ఉంటుంది మన దగ్గర. ఈ విధంగా మాత్రం చూడొచ్చు, అన్ని గానం ప్రింటెడ్ ఉంటుంది మీకు.
Okay.
క్రంచెస్ గుండె ఉంటుంది కదా, అటువంటివి అన్ని గానం క్వాలిటీ మీరు చూడండి ఎంత బాగుంటుంది, ఎంత సూపర్గా ఉంటుంది. మీరు ఒక్కసారి మీ కస్టమర్ యూజ్ చేస్తారంటే అప్పుడు ఇవి తెలుస్తుంది, సూపర్ కలెక్షన్ ఉంటుంది. ఇవి అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా చూడండి మీరు అలాంటి బటర్ఫ్లైలా కావాలంటే పెద్ద సైజ్ బటర్ఫ్లై కొంచెం డిఫరెంట్ యూనిక్ టైప్లో ఉంటుంది, సూపర్ కలెక్షన్ ఉంటుంది.
Okay. పెద్ద సైజ్ అండి. అవును.
ఇవి అయిపోయిన తర్వాత ఇక్కడ రబ్బర్ ప్రీమియం ప్యాకింగ్తో సహా మీకు అంత గట్టి క్వాలిటీ ఉంటుంది. మీరు చూడొచ్చు, సూపర్ ఉంటుంది. 100 పీసెస్ ఉంటుంది ఒక బాక్స్లో. మీకు జస్ట్ కేవలం పడతాయి మీకు ఇవి 1 రూపీస్ 2 రూపీస్ పడతాయి.
ఓకే.
ఇవి ఎంత గట్టి ఉంటుంది.
ఓకే.
మీ కస్టమర్ ఒక్కసారి మీ దగ్గర తీసుకుని అనుకో కస్టమర్ రెగ్యులర్ అవుతుంది, అటువంటివి క్వాలిటీ ఉంటుంది. ఇది మొత్తం బాక్స్ వచ్చేసి మీకు జస్ట్ 30 రూపీస్కి పడతాయి. ఫుల్ బాక్స్ 30 రూపీస్ కేవలం.
30 రూపీస్. ఓకే.
గ్యారంటీ ప్రైస్ ఉంటుంది. హైదరాబాద్లో మన దగ్గర ఆఫర్ ఉంటే అది స్టాక్ ఉంటే వరకు ఉంటుంది. స్టాక్ అప్పటి వరకు ఉంది, అప్పటి వరకు ఆఫర్ ఉంటాయి.
అవును.
రెగ్యులర్గా మీరు 2 మంత్స్ తర్వాత 1 మంత్ తర్వాత వస్తారంటే అప్పుడు ఇది ఆఫర్ రావు.
ఓన్లీ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఫెస్టివల్ ఆఫర్స్.
ఎస్, సో అలాంటివి ఆఫర్లో మీకు ఎన్ని కానీ స్టాక్స్ ఫుల్గా చేసినాం, రెడీ చేసినాం. బ్రాస్లెట్ ఉంది ప్రీమియం ప్యాకింగ్లో చూడండి ఎంత మంచిగా ఉంది. జస్ట్ 8 రూపీస్ పడతాయి మీకు.
అంతే. ఓకే.
అలాంటివి ఆఫర్లో మీకు హెయిర్ బ్యాండ్స్ కావాలంటే సారీ పిన్ మీకు రూపాయి నుంచి స్టార్టింగ్ ఉంది. కొరియన్ క్లిప్లో రూపాయి 2 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఇది బాక్స్ వచ్చేసి 199, 200 రూపీస్కి పడుతుంది మీకు. దీంట్లో కూడా క్రాంచెస్లో కూడా తీసుకోవచ్చు.
ఓకే.
క్రాంచెస్లో మీకు మంచి మంచి ఇప్పుడు ట్రెండింగ్ ఉంటుంది కదా, అటువంటివి రేంజ్ ఉంది.
అవును.
ప్రింటెడ్, ప్లేన్ రేంజ్, అవి జిగ్జాగ్ క్రాంచెస్లో మీకు different different unique unique models ఉంది అలాంటివి. సో మీరు ఇది కూడా ఒక షాప్లో పెట్టుకోరనుకో మీకు డెవలప్ అవుతుంది మీ బిజినెస్ సూపర్.
ఓకే అన్న.
దీంట్లో మన దగ్గర హెయిర్ బ్యాండ్స్ కావాలంటే హెయిర్ బ్యాండ్స్, దీంట్లో ఇంకా హ్యాండ్ బ్యాండ్ కావాలంటే హ్యాండ్ బ్యాండ్ కూడా దొరుకుతాయి. అట్లా హ్యాండ్కి పెడతారు కదా చాలామంది.
అచ్చా! ఓకే. అవునవును.
సో హ్యాండ్కి కూడా మన దగ్గర అందులో ప్రింటెడ్లో మీకు డిజైన్స్ ఆఫర్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి మీకు.
ఓకే అన్న.
నెక్స్ట్ ఈ బ్యాక్ క్లిప్ ఉంది. బ్యాక్ క్లిప్ హైదరాబాద్ లెవెల్లోనే ఇది ఛాలెంజింగ్ ఉంటుంది. అన్ని గానం ఇది ప్యాకెట్ వచ్చేసి మొత్తం అటువంటివి ప్యాకెట్లో డిజైన్స్ ఉంది మన దగ్గర. ఈ ప్యాకెట్ వచ్చి అంత పెద్ద సైజ్ 25 రూపీస్ కేవలం.
ఓకే.
మీరు 50 రూపీస్కి అమ్ముతాయంటే అంటే మీకు డబల్ టిపం లాభం ఉంటుంది.
అచ్చా!
అటువంటివి రేంజ్ తీసుకొచ్చినాం. జస్ట్ కేవలం 68 రూపీస్, 90 రూపీస్, 40 రూపీస్, 45 రూపీస్లో ప్యాకెట్ ఉంటుంది మొత్తం.
అవును.
మీరు 200-300 yes 6 Packet, 6 piece packet ఉంటుంది.
6 piece packet.
దీంట్లో కూడా బోల్డ్ మోడల్ ఉంది మన దగ్గర, అంత బాగా యూజ్ అవుతుంది. అటువంటివి కలెక్షన్ ఉంది, సూపర్ కలెక్షన్ మీకు. ఇవి చూడండి, దీంట్లో మీకు మన దగ్గర సింగిల్ పీస్ కావాలి, 2 పీస్ కావాలంటే బోల్డ్ మోడల్ ఉన్నాయి.
ఓకే.
మీరు ఒక్కసారి మన దగ్గర మన షాప్కి విజిట్ అవుతున్నప్పుడు మీకు తెలుస్తుంది. రేంజ్ వైజ్గా అంటే మన దగ్గర చాలా ఉంటాయి. 20 రూపీస్, 25 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. దీంట్లో కూడా సూపర్ కలెక్షన్ మోడల్ ఉంది. మొత్తం ఇది branded company items, Rudra company items ఉంటుంది.
అవును.
అటువంటివి కలెక్షన్ ఉంటుంది. ఎందుకంటే ఇవి ప్రీమియం క్వాలిటీ మీరు అమ్ముతే అంటే ఒకసారి మీ కస్టమర్ మీరు షాప్లో మీ షాప్లో రెగ్యులర్ అవుతుంది. అటువంటివి రేంజ్ ఉంది. ఎందుకంటే మీ బిజినెస్ డెవలప్ అవ్వాలి. ఇవి చూడండి 48 రూపీస్, 48 రూపీస్కి కేవలం ప్యాకెట్. మీరు 100 రూపాయలు 100 రూపీస్కి అమ్ముతే అంటే డబల్ టిపం లాభం ఉంటుంది.
ఓకే.
సూపర్ కలెక్షన్ ఉంటుంది. అలాంటి ప్రైస్ మీకు ఎవరి ఇయర్ హైదరాబాద్లోనే ఛాలెంజింగ్ ఉంటుంది. మొత్తం ఆంధ్ర తెలంగాణలో నేనే సప్లై చేస్తాం. అటువంటి ప్రైస్లో కొత్త కలెక్షన్ ఉంది. వాష్లో కూడా చూడండి మీరు 60, 68 రూపీస్, 50, 58 రూపీస్లో సూపర్ సూపర్ కలెక్షన్ ధమాకా సేల్ ఐటమ్ ఉంటుంది.
ఓకే.
ఇవి silver, gold colour range కూడా దొరుకుతాయి.
ఇందులో silver, gold డిజైన్స్ కూడా దొరుకుతుంది.
ఇవి కలర్ ఎస్ డిజైన్ కూడా చూడండి మీరు, డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు లేడీస్ అమ్మాయి కోసం ఇది సూపర్గా ఐటమ్స్ ఉంటాయి. సో మీరు మీ షాప్లో ఒక్కసారి పెడితే అంటే అటువంటివి ఆఫర్ ఐటమ్ మీరు బాక్స్లో కాంబో కావాలంటే కాంబో కూడా దొరుకుతాయి.
ఓకే అన్న.
జస్ట్ లైక్ సిల్వర్ సగం, వైట్స్ గోల్డ్ సగం, అలాంటివి డిజైన్లో రేంజెస్ ఆఫ్ వెరైటీ ఉంటాయి మన దగ్గర.
ఓకే.
సో మీరు ఎంతగానంగా డిజైన్స్ ఆఫర్ ఉంటుంది చూడండి. అవి డిజైన్ అయిపోయిన తర్వాత అట్లాంటి ప్లేన్లో డిజైన్స్ కావాలి జస్ట్ బ్రాస్లెట్లో, అవి కూడా 50, 70, 60 అలాంటివి రేంజ్లో ఇంకా బోల్డ్ మోడల్ ఉంది మన షాప్లో. ఒక్కసారి మీరు విజిట్ అవుతుంది
అన్ని డిజైన్స్ కూడా మీరు తెలుసుకోవచ్చండి.
ఎస్,
ఇంకా చాలా రకాలు కూడా ఉన్నాయన్నమాట.
డిజైన్స్ అయితే సో మెనీ డిజైన్స్ ఉంటాయి. ఒక్కసారి ఇవాళ మన షాప్కి 60 రూపీస్, 70 రూపీస్, 72 రూపీస్లో అటువంటి పెద్ద దండల్స్ ఉంటుంది.
అవును,
సూపర్ క్వాలిటీ ఉంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు రంజాన్ సీజన్, ఇప్పుడు న్యూ ఇయర్, ఇంకా రెగ్యులర్గా సీజన్ వస్తున్నాం కదా, వాళ్ళ కోసం ఇది చాలా బెనిఫిట్గా యూజ్ అవుతుంది.
ఇక్కడ చూడండి, ఇవి కూడా. అవును,
ఇవి అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, అది ఆఫర్ హైదరాబాద్లోన లెవెల్లోన మన గ్యారంటీ ఉంటుంది మేడం.
చాలా కలెక్షన్స్.
అలాంటివి ఆఫర్ మీకు ఎవరి ఇయర్ జస్ట్ మీకు 60 రూపీస్లో పడతాయి. మీకు ఎంత పెద్ద 60 రూపాయలు మీరు 100కి అమ్ముతాయి అంటే మీ దగ్గర కస్టమర్ లైన్ తోటి వస్తుంది.
60, ఓన్లీ 60.
అలాంటివి రేంజ్ ఉంది.
అవును, చూడండి.
దీంట్లో 60 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది, 199 రూపీస్ వరకు లాస్ట్ రేంజ్ ఉంటుంది.
ఇందులో ఇవన్నీ కూడా మీకు డిజైన్స్, కలర్స్ అండి.
ఎస్,
అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు ఫ్యాన్సీ బుట్టలు ఉంటాయన్నమాట. జుమ్కాస్ చాలా హెవీ సైజ్ ఉంటుంది చూడండి.
జుమ్కాస్లో సూపర్ కలెక్షన్ ఉంది. హైదరాబాద్లో లెవెల్లోనే మన గ్యారంటీ ఉంటుంది. అలాంటి ప్రైస్లో అలాంటివి కలెక్షన్ ఎవరి ఇయరు, ఎందుకంటే ప్రీమియం కలెక్షన్, ప్రీమియం వెరైటీ ఉంటుంది. డబల్ డెక్స్తో సహా మీకు ఎంత పెద్ద జుమ్కాస్ ఉంది. మీరు ఈ రేంజ్ అలాంటివి రేంజ్, ఇది కొత్త కలెక్షన్ వచ్చిన సూపర్ కలెక్షన్ ఉంది. దీంట్లో హైదరాబాద్లోనే క్రిస్టల్ బీచ్లో దేవుడికి ఎటువంటివి ఉంటాయి కదా, లక్ష్మికి సూపర్ చూడండి.
లక్ష్మీదేవి ఇదిగో చూడండి, బుట్టలు, జుమ్కాస్
అలాంటివి కలెక్షన్ ఎక్కడ మీకు దొరకవు. ఇది కొత్త కలెక్షన్ ఉంది, కొత్త రేంజ్ ఉంది. డబల్ టోన్ ఐటమ్ కూడా ఉంది. హైదరాబాద్లోనే డబల్ టోన్ ఐటమ్ మీరు దొరకాలంటే 100 షాప్ తిరగాల్సి ఉంది. సో మన దగ్గర మీరు డైరెక్ట్గా వచ్చేస్తే అప్పుడు మీకు తెలుస్తుంది. సూపర్, ఎంత క్యూట్ ఉంది, సూపర్ మేడం చూడండి.
చాలా సూపర్ ఉందండి మీకు చక్కగా.
ఫ్లవర్తో సహా డబల్ షేడ్స్ ఐటమ్ ఉంది.
అవును, మీకు సిల్వర్ అండ్ గోల్డెన్ షేడ్తో వచ్చింది.
ఎస్, ఇప్పుడు ట్రెండింగ్ ఉంటాయి కదా, అటువంటి వెరైటీ మీరు ఒక్కసారి మీ షాప్లో పెడితే అనుకో కస్టమర్కి దిష్టి
అవును, ఇది కూడా చూడొచ్చు. మీకు హెవీ సైజ్ కలెక్షన్స్ ఉంటుంది. మీనా బుట్టలు అన్నీ కూడా ట్రెండీ కలెక్షన్స్ అండి మొత్తం కూడా.
జస్ట్ 32 రూపీస్ మ్యామ్, కేవలం 32 రూపీస్.
ఓన్లీ 32. ఓకే,
కస్టమర్ 100 అమ్ముతారంటే లైన్ తోటి కస్టమర్కి అవుతుంది లైన్ కస్టమర్.
అవును. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా చూడొచ్చు, ఓన్లీ 20.
మేడం అది చూడండి మేడం, 20 రూపీస్ కేవలం. ఉమ్మా అంత సూపర్ ఉంటుంది
ఓకే, ఇది ఇంకా సూపర్ ఉందండి. మీకు ఒక డిజైన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
మేడం, సూపర్లా సూపర్ ఉంటాయి. ఒక్కటి చూస్తే ఒక్కటి సూపర్ కనిపిస్తుంది, అలా కలెక్షన్ ఉంది
జస్ట్ ఓన్లీ మీకు ఇదైతే చూడండి, జస్ట్ ఓన్లీ మీకు 50-60 రూపీస్ అంతే, ఆ రేంజ్లో ఉంటుందండి. చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. లక్ష్మీదేవి అంతా కూడా హెవీ సైజ్ జుమ్కాస్.
మేడం. క్రిస్టల్ అంతమంది ఇప్పుడు ఈ ట్రెండింగ్ ఈ జమాలలో అటువంటివి కలెక్షన్ వేసుకుంటారు.
అవును, ఓకే,
చూడండి ఎంత బాగుంటుంది. కలర్ ఆప్షన్ కావాల్సి ఉంది అంటే టెన్షన్ పడకూడదు మేడం, సూపర్ ఉంటుంది.
బీట్స్లో కలర్ ఆప్షన్స్ ఉంటుంది.
అట్లా ఒక్కసారి మన షాప్కి వచ్చారనుకో మీకు తెలుస్తుంది, స్టాక్ అయితే ఫుల్గా ఉంటుంది. మన దగ్గర స్టాక్ ఉన్నప్పుడు వరకు మీకోసం ఆఫర్ తీసుకొచ్చినాం. ఎంత పెద్ద బుట్ట మేడం, 100 అనుకున్నారా?
అవును,
లేదు మేడం. 80 లేదు మేడం, జస్ట్ 50 రూపీస్కి ఇచ్చినాం మీకు.
ఓన్లీ 50.
Yes madam, అలాంటివి కలెక్షన్ల డిజైన్స్ అయితే బోల్డ్ డిజైన్ ఉంటాయి.
okay, ఇంకా
చాలామంది ఏమంటారు, సార్ ఒక్కటి దాంట్లోనే మల్టీ కలర్ ఇవ్వచ్చు కదా. చూడండి ఎంత బాగుంటుంది క్రిస్టల్, ఓమో బాబాయ్ సూపర్ ఉంటుంది.
అవును కదా, చాలా హెవీ సైజ్ ఉంది.
జస్ట్ కేవలం 60 రూపీస్లో పడుతుంది. అలాంటివి కలెక్షన్ మీకోసం తీసుకొచ్చినాం.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకా కొంచెం కొరియన్ వెరైటీస్ ఐటమ్స్ కావాలి అనుకుంటే కొరియన్ ఐటమ్ కూడా ఉంటుంది.
కొరియన్ అంటే హైదరాబాద్ లెవెల్లోనే అంత ఎక్కువ బెనిఫిట్ ఐటమ్ super ఉంటుంది madam.
ఇక్కడ చూడండి ఎంత జస్ట్ ఓన్లీ 30-40 Rupees.
Korean item stainless steel item ఉంటుంది. మీరు చూడండి ఎంత గ్రాండ్ఫుల్ ఉంటుంది. ఒక్కసారి పార్టీలో మీరు వేసుకొని అది మీ కస్టమర్కి, ప్రీమియం కస్టమర్కి అట్లాంటి ఇయరింగ్ గిఫ్ట్ ఇచ్చారనుకో పడిపోతారు.
అవును, సూపర్ ఉన్నాయండి, మంచి కలెక్షన్స్ ఉన్నాయండి.
సూపర్. ఇది చూడండి ఫాజిల్ ఐటమ్ సూపర్ రేంజ్ ఉంటుంది మన దగ్గర.
సిల్వర్,
అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో అమ్ముతారు కదా, రీసేలింగ్ చేస్తారు కదా, వాళ్ళ కోసం ఈ స్టోర్ అంటే బెస్ట్ అన్నమాట.
అవును
చూడండి మేడం, ఎంత గ్రాండ్ ఫుల్ క్వాలిటీ ఉంటుంది.
అవును కదా, చాలా బాగుంది.
ఇవి చూడండి, ఎవ్రీ డిఫరెంట్ ప్రతి ఒక్క రేంజ్ మీకు యూనిక్ దొరుకుతాయి, యూనిక్ గ్యారంటీ ఉంటుంది.
చూడండి మొత్తం చూడండి అసలు చక్కగా రింగ్ టైప్ వచ్చి బటర్ఫ్లై డిజైన్స్ కానీ.
మేడం బ్లాక్ అవ్వదు, ఖరాబ్ అవ్వదు, అటువంటివి రేంజ్ ఉంటుంది. మీరు మన దగ్గర తీసుకొని 200-300కి ఆన్లైన్లో సేల్ చేయొచ్చు. అలాంటి కలెక్షన్ ఉంది. చూడండి మేడం, డబల్ చూడండి.
ఓకే అవును, ఇది చక్కగా హ్యాంగింగ్ లాగా వచ్చి ఇట్లా డిఫరెంట్ కలెక్షన్
హైదరాబాద్లోనే అదే అయితే మన ఛాలెంజ్ ఉంది. ఈ బ్రాండ్ ఐటమ్ అటువంటివి గ్యారంటీ వారంటీ ఐటమ్ కొరియన్ రేంజ్లో ఇక్కడ మీకు దొరకవు.
దొరకదు. అవును ఇట్లా
యా, మీకు ఫుల్గా స్టాక్స్ ఉంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. అటువంటివి కస్టమర్ కొంచెం ప్రీమియం, ఎప్పుడు అందరు కస్టమర్ తక్కువ రేంజ్ తీసుకోలేదు, ప్రీమియం కూడా తీసుకుంటున్నారు. అట్లాంటివి రేంజ్ ఉంటుంది. ఇవి
ఓకే అన్న. సో ఇవన్నీ కూడా కొంచెం మీకు కొరియన్ వెరైటీస్లో ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అండి. చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా.
వెరైటీ అయితే మన స్టోర్కి విజిట్ అవుతున్నప్పుడు యాక్చువల్లీ ఈ వీడియోలో నేను ఆన్లైన్ ఆఫర్ పెట్టలేదా, ఎందుకంటే మన స్టోర్లో మీకు టైం లేదు మనకి కస్టమర్కి చూపించడానికి.
అవును
సో అందుకని కేవలం రిక్వెస్ట్ ఉండి ఈసారి మీకు వీడియో కాల్ ఆప్షన్ లేదు ఈ వీడియోలో. మీరు మన షాప్కి స్టోర్కి విజిట్ అవ్వాలి. స్టోర్ లొకేషన్ వచ్చేసి గోషామహల్ TopKhanna Masjid. అయితే మీకు హైదరాబాద్లో వచ్చారనుకో గోషామహల్ TopKhanna Masjid చెప్పండి. TopKhanna Masjid వచ్చారనుకో ఇక్కడ నేను పిల్లగాడికి పంపిస్తా, వాళ్ళు తీసుకో. జస్ట్ ముందు ఉంటుంది One Star bangles అనమాట.
ఓకే
స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్ పైన మీరు ఒక్కసారి కాంటాక్ట్ అవుతాయి, అప్పుడు మీకు తెలుస్తుంది లొకేషన్ కోసం.
ఓకే అన్న.
సో ఇవి కూడా చూడండి ఎంత బాగుంటుంది, ఎంత క్యూట్ఫుల్గా ఉంటుంది. హైదరాబాద్లోనే ఛాలెంజింగ్ ఉంది. జేపీ కంపెనీలో మీకు ఒరిజినల్ బ్రాండ్ కంపెనీదా, ఒరిజినల్ జేపీ ఒరిజినల్ కంపెనీదా బ్రాండ్ల అన్ని సైజెస్ అన్ని వెరైటీ ఇక్కడ దొరకవు. హైదరాబాద్లో మన దగ్గర tick tick, rubber band, hair band, hair clip, disco rubber, ఇటువంటి చెంపా pin, side pin, dot pin, ball pin, tic tac, అట్టి పిన్, అటువంటివి అన్ని రేంజ్ మీకు సర్దార్ పిన్లో కావాలంటే, హాట్ క్లిప్లో, హాట్ సిరీస్లో కావాలంటే జేపీ కంపెనీది ఇది ప్రతి ఒక్క వెరైటీ 100 సంవత్సరాల నుంచి వాళ్ళ ఇది వెరైటీ మెయింటైన్ చేస్తున్నారు. అందుకనే అటువంటివి క్వాలిటీలో అంత అండి, అటువంటి రేంజ్లో అన్ని కానీ మోడల్ తీసుకొచ్చినాం. సో మన దగ్గర ఇవి డైరెక్ట్గా ఫ్యాక్టరీ నుంచి వస్తుంది, సూపర్ ఉంటుంది. దీంట్లో మీరు చూడండి ఎన్ని గానం ఉంటుంది, అంతగానం పెద్ద ఉంటుంది. మీకు జస్ట్ కేవలం 60 రూపీస్లో పడుతుంది. అలా ప్రైస్ ఉంటుంది మన దగ్గర, ఛాలెంజింగ్ ప్రైస్తో సహా. మీరు ఇక్కడ కూడా చూడొచ్చు. అలా ఆంధ్ర తెలంగాణ మీరు ఎక్కువ సేల్ చేస్తారు కదా చాలామంది, చాలా కస్టమర్, ఇవి జస్ట్ మీకు 49 రూపీస్ పడతాయి. 100 రూపాయలకి ఈజీగా అమ్ముకోవచ్చు. దీంట్లో కూడా బోల్డ్ మోడల్ ఉంటాయి. అటువంటివి కూడా వచ్చిన తర్వాత ఇక్కడ సారీ పిన్స్ ఉంది. సారీ పిన్లు అంటే మన దగ్గర marble, plain, zigzag, metal, normal, plain, stone, మీకు ప్రింటెడ్, ప్లేన్ అటువంటివి ఎన్ని కావాలంటే జస్ట్ 2 రూపీస్. జస్ట్ ఇవి ప్యాకెట్ వచ్చేసి మీకు 9 రూపీస్, 3 పిన్ వచ్చేసి 3 రూపీస్, 2 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. అలాంటివి కలెక్షన్లో మన దగ్గర బోల్డ్ మోడల్ ఉంది. లేట్ చేయకుండా మన స్టోర్కి మీరు కంపల్సరీగా విజిట్ అవ్వాలి. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ హాట్ సిరీస్లో టిక్ టాక్ ఐటమ్ తీసుకొచ్చినాం. సిరీస్లో అంటే జాపీ కంపెనీ. ఇక్కడ చూడండి మ్యాట్ ఫినిషింగ్, మీకు చిన్న సైజ్ పెద్ద సైజ్ అన్నీ దొరుకుతాయి. అంతగానం అంత మంచి మంచి మోడల్, అన్ని ఎంత మంచి మంచి రేంజెస్ ఉంటుంది. మీరు అటువంటివి స్టోర్లో అట్లా మోడల్స్ పెట్టేస్తే అంటే మీ బిజినెస్ తొందరగా డెవలప్ అవుతుంది. మీ బిజినెస్లో మీ కస్టమర్ తొందరగా తొందరగా మీ స్టోర్లో అట్రాక్ట్ అవుతుంది. అటువంటివి రేంజ్ ఉంటుంది. ఇక్కడ చూడండి ఎంత బాగుంది, ఎంత సూపర్ సూపర్. మీరు రేట్ అనుకున్నారా, ఏం టెన్షన్ పడకూడదు. అవి జస్ట్ మీకు 34 రూపీస్, 22 రూపీస్ ప్యాకెట్ పడుతుంది కేవలం. ప్రతి ఒక్క ఐటెం పైన మీకు 22 రూపీస్ మధ్యలో ప్రైస్ ఉంటుంది.
ఎంతగానో హైదరాబాద్లో మీరు పర్చేజ్ చేశారా 100 షాపులు అంటే ఒక్కసారి మన స్టోర్కి విజిట్ అవుతున్నప్పుడు మీకు తెలుస్తుంది గ్యారంటీగా. ఇది నేను చెప్తున్నా, మీరు టెన్షన్ తీసుకొని మన స్టోర్కి విజిట్ అవడం, విజిట్ తీసుకొని తర్వాత అటువంటి ప్రైస్ అటువంటి ఐటమ్తో సహా మీరు మీ బిజినెస్లో డెవలప్ చేసుకోండి. ఎందుకంటే తక్కువ ప్రైస్లో మంచి మంచి కలెక్షన్ ఇక్కడ మీకు డిస్ప్లేలో దొరుకుతాయి, మనకి చూపడానికి టెన్షన్ లేదు. సో మీకు ఇట్లాంటివి చూడండి, అట్లా డిస్ప్లేలో మీరు ఏ తీసుకునే కావాలంటే ఇక్కడ చూడండి, బ్యాక్ క్లిప్లో అంటే మీకు ప్లెయిన్ మెటల్, తర్వాత ప్రింటెడ్, చిన్న సైజ్, పెద్ద సైజ్, బ్లాక్, మేట్, మెటాలిక్, అన్ని రేంజ్ వైజ్గా అన్ని చిన్న సైజ్, పెద్ద సైజ్, తక్కువ రేంజ్, జస్ట్ మీకు 4 రూపీస్ 5 రూపీస్ పడుతుంది. అటువంటివి కలెక్షన్లో మొత్తం దండిగా మోడల్స్ ఉంది. ఇవి చూడండి అంత బాగా ఉంటుంది. స్టాక్స్లో అంటే మన దగ్గర గ్యారంటీ ప్రైస్ ఇస్తున్నాం మీకు, జస్ట్ మీకు 30 రూపీస్ మొత్తం ట్రే అయితే రూపాయి కూడా కాదు, మీకు రూపాయినా తక్కువ అటన పైసలు స్టాక్స్ పడుతుంది. అటువంటివి రేంజ్ ఉంటాయి. మీరు 5 రూపీస్కి అమ్మితే అంటే మీ కస్టమర్ లైన్ తోటి కట్టిస్తారు మీ దగ్గర, సూపర్ ఉంటుంది. దీంట్లో కూడా మోడల్ చూడండి, ఎన్ని కన్నా మోడల్ ఉంటాయి. మన దగ్గర 30 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది షీట్ అయితే లాస్ట్ 220 రూపీస్ వరకు లాస్ట్ రేంజెస్ ఉంటుంది. దీంట్లో కూడా మన దగ్గర సూపర్ మోడల్, సూపర్ వెరైటీస్ అన్నీ మీకు దొరుకుతాయి. సో మన స్టోర్కి మీరు విజిట్ అప్పుడు మీకు తెలుస్తుంది. మన దగ్గర కాస్మెటిక్ కానీ, జ్యువెలరీ కానీ, రబ్బర్ బ్యాండ్ కానీ, హెయిర్ బ్యాండ్ కానీ, అటువంటివి ఎవ్రీ రేంజ్ మీకు కావాల్సింది వెరైటీ ప్రతి ఒక్క రేంజ్ మన దగ్గర డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి ఉంటుంది. మీకు అలాంటి ప్రైస్ ఇస్తా, అది మన గ్యారంటీ ఉంటుంది. మీకు లిప్స్టిక్ కావాల్సింది, రేంజెస్ కావాలంటే జస్ట్ 45 రూపీస్ 60 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది అటువంటివి కలెక్షన్. మీకు నెయిల్ పాలిష్ కావాలంటే ప్రీమియం నెయిల్ పాలిష్ ఉంటుంది, మంచి మంచి కలెక్షన్. మీకు ఫ్యాన్సీ నెయిల్ పాలిష్ ఉంటుంది. మీకు రబ్బర్ బ్యాండ్, హెయిర్ బ్యాండ్, ఇక్కడ కాస్మెటిక్లో కావాలంటే లిప్స్టిక్, ఐలైనర్, మస్కరా జస్ట్ మీకు 5 రూపీస్ పడితే 10 రూపీస్ అమ్ముకోవాలి. మీకు 6 రూపీస్ 10 రూపీస్ పడితే 20 రూపీస్ అమ్ముకోవాలి. అలాంటి మీకు ఇంకా కాస్మెటిక్లో అలాంటి ప్రైస్ ఉంటుంది. మీకు జస్ట్ 6 రూపీస్ పడుతుంది, మీకు 100 రూపాయలు ఎంఆర్పి ఉంటుంది. అట్లాంటివి రేంజ్ ఉంటుంది. ఇక్కడ కూడా చూడండి, జస్ట్ మీకు 130 రూపీస్ పడతాయి. ఇవి మీకు 70 రూపీస్ పడతాయి. మీకు 195 రూపీస్కి ప్యాకెట్ పడతాయి. మీకు అలాంటి సౌరా మీకు 20 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. మీకు ఇక్కడ సీజర్స్ కావాలంటే, అలాంటి బ్రాండ్ ఐటమ్స్ కావాలంటే ఇక్కడ 90 రూపీస్లో మొత్తం బాక్స్ కావాలంటే అవి ప్రతి జేపీ కంపెనీలో మీకు టిక్ టాక్స్ 199 రూపీస్కి బాక్స్. దీంట్లో చిన్న సైజ్, పెద్ద సైజ్, ఇట్లాంటివి మేకప్ కిట్లు కావాలంటే మేకప్ కిట్లు కావాలి. జస్ట్ ఓవరాల్గా మీకు రఫ్గా చూపిస్తాం. కాస్మెటిక్ ఐటమ్కి మీకు మన దగ్గర ప్రతి ఒక్క రేంజెస్ వెరైటీస్గా దొరుకుతాయి. అలాంటివి మీకు హైలైటర్స్ కావాలంటే సూపర్గా సూపర్ సూపర్గా దొరుకుతాయి. అవి జస్ట్ మీకు 45 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. దీంట్లో హైలైటర్ మన దగ్గర ఇక్కడ కూడా చూడొచ్చు, మీకు 45 రూపీస్ మీకు కేవలం పడతాయి. దీంట్లో మీకు రేంజ్ అయితే బోల్డ్ మోడల్స్ ఉన్నాయి. Clip, clutcher, rubber band, hair band, hair clip అన్ని మోడల్స్గా హోల్సేల్ ఉంటుంది. చైన్స్ అయితే 2 రూపీస్ 3 రూపీస్ నుంచి చైన్స్ స్టార్టింగ్ ఉంది. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, జస్ట్ 299 రూపీస్కి ఎంత పెద్ద సెట్స్ ఉంది. దీంట్లో కూడా మోడల్స్ ఉంది మన దగ్గర. బ్రాస్లెట్స్ కావాలంటే బోల్డ్ మోడల్ ఉన్నాయి. బ్రాస్లెట్ మీరు తీసుకోవచ్చు, అన్ని గనంగా మోడల్స్ ఉంది, ఎన్ని కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ కూడా చూడొచ్చు, వడ్డానంలో మన దగ్గర 180 రూపీస్ 200 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. దీంట్లో కూడా మన దగ్గర ప్లేన్ కావాలంటే 100 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. దీంట్లో కూడా బోల్డ్ మోడల్ ఉంది, వెరైటీ వెరైటీగా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా చూడండి, మీకు కర్చీఫ్స్ ఉంది. కర్చీఫ్ జస్ట్ 3 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. దీంట్లో ప్యాకేజ్ వచ్చేసి మీకు జస్ట్ కేవలం 32 రూపీస్ మాత్రమే దొరుకుతాయి. 32 రూపాయలకి ప్యాకెట్ దొరికి. ఇక్కడ వేణి చూడండి, వేణి అయితే 60 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. 60 రూపాయల 150 రూపాయల రేంజ్ వరకు లాస్ట్ ఉంటుంది. జడలు కావాలంటే జడల మన దగ్గర ఫ్యాన్సీ ఫ్యాన్సీ జడలు మంచి మంచి కలెక్షన్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మీకు అలాంటి ప్రైస్లో అలాంటి రేంజ్లో ఎవరు ఇయ్యరు. జస్ట్ మీకు కేవలం 299 రూపీస్కి మొత్తం జడలు. సో అలాంటివి రేంజ్లో మన దగ్గర ఫుల్గా ఉంటుంది. ఇవి అయిపోయిన తర్వాత పూజాశ్రీ నెల్ పాలిష్లో అంటే హైదరాబాద్లోనే ఛాలెంజింగ్ ఉంటుంది, మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది కాబట్టి ఇవి చూడండి అన్ని గానంగా ఫుల్గా స్టాక్ వచ్చినాయి. ఆఫర్ కోసం మన దగ్గర ఆఫర్ ఉన్న వరకు అప్పటి వరకు జస్ట్ కేవలం మీకు 199 రూపీస్కి మొత్తం ప్యాకెట్ 190 అయితే మీకు 5 రూపీస్ చేంజ్ పడతాయి మీకు పీస్ వచ్చేసి. సూపర్గా ఉంటుంది. మన స్టోర్కి మీరు ఒక్కసారి విజిట్ అప్పుడు మీకు తెలుస్తుంది. అవి చూడండి మీకు 5 రూపీస్ కార్డ్ పడతాయి మీకు. దీంట్లో అయితే ఇయర్ రింగ్ చూడండి, మీరు ఇయర్ రింగ్లు కావాలంటే మన దగ్గర సూపర్ కలెక్షన్ ఉంది. జస్ట్ 12 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. దీంట్లో కూడా కొత్త మోడల్ కొత్త కలెక్షన్. మీరు ప్రతి ఒక్క రేంజ్ చూడండి ఎంతగానో బ్యూటిఫుల్ ఉంటుంది, ఎంతగానో మంచిగా ఉంటుంది, సూపర్ కలెక్షన్ ఉంటుంది. ఇవి చూడండి జస్ట్ మీకు 30 రూపీస్ 20 రూపీస్ అలా పడితే మీరు 100కి ఈజీగా అమ్ముతాయి అంటే మీ దగ్గర కస్టమర్ లైన్ తోటి కడతారు. ఇవి చూడండి ఎన్ని గానంగా మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా చూడండి బిందీస్ అయితే 1.5 రూపాయిన్నర నుంచి స్టార్టింగ్ ఉంది. అన్ని గానం మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. దీంట్లో మంచి కలం 100% వాటర్ ప్రూఫ్ ఇక్కడ రాసి ఉంటుంది. మన కంపెనీ అంటే మంచి కంపెనీ, 100% వాటర్ ప్రూఫ్ కంపెనీ ఉంటుంది. సూపర్ కలెక్షన్ రూపాయి నుంచి స్టార్టింగ్ ఉంది. ఒరిజినల్ కంపెనీ బ్రాండ్ ఐటమ్ ఉంటుంది. దీనికి గమ్ గిమ్కి అన్ని గ్యారంటీ ఉంటుంది. మీ కస్టమర్ మీ దగ్గర తీసుకున్న తర్వాత ఒక్కసారి పెట్టిరా అనుకో వాళ్ళ లైన్ తోటి కంపల్సరీగా రెగ్యులర్ అవుతుంది. అటువంటి రేంజ్ ఉంది. దీంట్లో స్టోన్లు కావాలంటే 3.5 నుంచి స్టార్టింగ్ ఉంది. 3.5 కేవలం 3.5 3.5 నుంచి స్టార్టింగ్ ఉంది. చూడండి ఎంత కావాలంటే super super collection. Last 5 rupees వరకు, లాస్ట్ రేంజ్ 6 రూపీస్ వరకు ఉంటుంది మన దగ్గర. అవి మీకు 15 రూపీస్ ఎంఆర్పి పడతాయి, మీకు 4 రూపీస్ కేవలం పడతాయి. 15 రూపీస్ ఎంఆర్పి 48 రూపీస్కి ప్యాకెట్ మొత్తం. అలాంటి ప్రైస్లో అలాంటివి ఐటమ్ ఉంటుంది మన దగ్గర
సో ఇట్లా మనకి ఇంకా bangles కూడా మీకు మంచి కలెక్షన్ అయితే దొరుకుతుందండి. ప్రీవియస్ వీడియోస్లో అన్నీ అయితే bangles మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇచ్చేసారనమాట.
అన్నీ.
ఫ్లాట్ 10 to 50% అండి.
ఎస్ మేడం,
అది కూడా మీకు ఏంటంటే స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. మళ్ళీ మీరు ఎప్పుడో 15 days 20 days 1 month తర్వాత చూసి అన్న ఇదే ఆఫర్ కావాలంటే మాత్రం ఉండదు. ఇది ఫెస్టివల్ ఆఫర్ కింద మీకు స్టాక్ బిగ్ సేల్ ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నారు.
యాక్చువల్లీ మన దగ్గర ఈ స్టోర్కి మనకి 52 ఇయర్స్ కంప్లీట్ అయినా ఇక్కడ హైదరాబాద్లోనే మన వచ్చిన అంతవరకు మనం యాక్చువల్గా మార్వాడీస్లో.
ఓకే
సో మనది యాక్చువల్లీ bangles మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మనది.
ఓకే,
52 ఇయర్స్ మనకి కంప్లీట్ హైదరాబాద్లో వచ్చినాయి అనుకో. అలాంటి ఆఫర్తో సహా మీకు అందుకనే ఇచ్చినాం క్లియరింగ్ స్టాక్ లెక్క. సో ఫస్ట్ కస్టమర్కి బెనిఫిట్ రావాలా అలాంటి ఆఫర్ ఇస్తున్నాం.
అవును, ఓకే,
జస్ట్ 15 డేస్ ఒక 10 డేస్ వరకు ఆఫర్ ఉంటుంది అనుకోండి. మీరు 30 డేస్కే వచ్చారనుకో ఇది దొరకవు ప్లీజ్.
అంతే అండి. సో చూసారు కదండి, మంచి బెస్ట్ ఆఫర్ ప్రైజెస్లో అన్న అయితే ఇచ్చేస్తున్నారు. ఈ వీడియో ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు చూస్తున్నారండి, మీరు ఈ బిజినెస్ మీరు ఈ బిజినెస్ అనేది రన్ చేయట్లేదు, మీ సిస్టరో రిలేషన్సో ఎవరో ఒకరు రన్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరికీ ఈ వీడియో అనేది మీరు సజెస్ట్ చేయండి, షేర్ చేయండి. మంచి యూస్ఫుల్గా వాళ్ళు బెస్ట్ కలెక్షన్ మంచి ఆఫర్ ప్రైస్లో కొనుక్కున్న వాళ్ళు అవుతారు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.